హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చిక్కుడుకాయ మెంతెం కూర కర్రీ. చాలా హెల్దీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు కలిపి వండుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరికి తప్పకుండా నచ్చుతుంది. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం నేను ముందుగానే చిక్కుడుకాయ చీరి తీసుకున్నాను. తర్వాత మెంతెం కూర కూడా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పప్పు ఇవి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి ఇవి మగ్గడానికి. తర్వాత మూత తీసి చూడండి, ఇలా మగ్గిపోతాయి. తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే చిటికెడంత పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారిగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా చిక్కుడుకాయ వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసుకొని కలుపుకోవాలి మొత్తం కలిసేలా. కడిగి తీసుకోవాలి చిక్కుడుకాయ అనేది. ఇలా అడుగు నుంచి మొత్తం కలిసేలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి, ఇది కొద్దిగా మగ్గడానికి. తర్వాత మూత తీసి చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయినట్లు కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత దీని నుంచి పైన కొద్ది మెంతికూర ఉంది కదా, అది వేసుకోవాలి. ఈ మెంతికూర వేసుకొని మళ్ళీ కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అడుగు నుంచి మెంతికూర చిక్కుడుకాయ మొత్తం కలిసేలా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ మొత్తం ఆయిల్ అనేది దీనికి మెంతికూర కూడా అబ్జర్వ్ చేసుకునేలా అడుగు నుంచి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. దీంట్లోకి బాగా వాటరు అనేటివి వస్తాయి. అప్పటి వరకు ఇది లోపలనే ఫ్రై కానివ్వాలి. తర్వాత చూడండి, ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి తీస్తే ఇది మొత్తం ఎలా అయిపోయిందో. ఇలా బాగా ఫ్రై కావాలి. స్మెల్ అనేది వస్తుంది, చిక్కుడుకాయ మెంతాకు అలా స్మెల్ రావాలి. అప్పటి వరకు ఇది బాగా ఫ్రై కానివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి మాడకుండా. తర్వాత ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై అయ్యేలా, ఎంత బాగా ఆయిల్లో ఫ్రై అయితే అంత బాగా ఉంటుంది టేస్ట్ అనేది. తర్వాత చూడండి, ఇలా ఆయిల్ అనేది పైన తేలుతుంది, సపరేట్ అవుతుంది సైడ్లకి. అప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ మొత్తం కలుపుకోవాలి. అప్పుడు దీంట్లోకి రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకొని మూత పె మూత పెట్టకుండా దీంట్లోనే ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, అంటే తగినంత మనం ఎంత తింటామో అంత. నేనైతే రెండు టీ స్పూన్లు తీసుకున్నాను కారం. తర్వాత ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసి టమాటాను అటు ఇటుగా అనుకుంటూ బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అందులోనే మగ్గిపోతుంది ఆ టమాటా నీరుకి, ఈ ఉప్పు కారానికి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయండి. చూడండి ఇలా అవుతుంది. తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. టమాటా ఎక్కడైనా ఉడకకుంటున్నా కానీ ఇలా అనుకోవడం వల్ల ఉడికిపోతుంది బాగా. ఇలా కలిపేసుకొని దీంట్లో కొద్దిగానే, మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలి. లైట్గా కొద్దిగా వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని వదిలేయాలి. తర్వాత అది మొత్తం దగ్గరకు వస్తుంది వాటర్ అనేటివి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి చెక్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర ఉంటే పైనుండి కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మెంతం కూర చిక్కుడుకాయ చాలా హెల్దీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.